తాత మీకు నచ్చిన పాట ఏంది సినిమాలో?
ఆ మీసాల పిల్ల ఒకటి.
<laughs> మీసాల పిల్ల సాంగ్ బాగుంది.
సినిమాలకు ఎక్కువ వచ్చేది.
ఆ, ఇప్పటికి అప్పటికి చిరంజీవి ఉన్న అభిమానం అలాగే ఉందా తాత?
అదే అలాగే ఉంది, ఏం తక్కువ లేదు.
ఏం తగ్గలేదు. వందకి ఎన్ని మార్కులు వేస్తారు తాత ఈ సినిమాకి?
వందకు వంద వేయచ్చు.
వందకు వంద వేస్తారు. చూసిన చిరంజీవికి ఇప్పుడు ఇప్పుడు ఈ కొత్త కాలంలో వచ్చిన చిరంజీవికి ఏమైనా తేడా ఉందా తాత? తాత, ఈరోజు మీరు శంకర వరప్రసాద్ సినిమా చూశారు కదా చిరంజీవిది, ఎలా ఉంది తాత సినిమా? బాగానే ఉందా?
ఇప్పుడు చూసిన సినిమా బాగానే ఉంది.
ఎక్కడ మీకు ఏమైనా బోరు కొట్టిందా? మూడు గంటల సేపు సినిమా హాల్లో కూర్చొని ఉన్నారు కదా, ఎక్కడైనా బోరు కొట్టిందా మీకు సినిమా?
ఏం బోర్ కొట్టలేదు, మంచిగానే ఉంది.
ఆ, మూడు గంటలు హాయిగా నవ్వుకోవచ్చు అంటారు. దీన్ని అందరూ చూడొచ్చా తాత? సంక్రాంతికి పెద్దవాళ్ళ నుంచి పిల్లవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ చూడొచ్చా ఈ సినిమా?
ఇది అందరు చూడవచ్చు సినిమా, ఎంజాయ్ ఉంది.
తాత, మీరు ఆ రోజుల్లో చిరంజీవి సినిమాలు ఎక్కువ చూసేవాళ్ళు కదా, అందులో ఏమన్నా కొన్ని సినిమా పేర్లు చెప్తారా తాత?
అవును, కొన్ని యాదుండే ఠాకూరు,
ఆ,
శంకర్ దాదా ఎంబీబీఎస్, ముఠా మేస్త్రి,
ఉమ్, ఆ.
ఇక ఇవే యాదుంటాయి.
అప్పుడు కూడా మీరు చిరంజీవి సినిమాకి జనాలు బాగానే వచ్చేవాళ్ళు. అప్పుడు ఎలా ఉండేది థియేటర్ల దగ్గర జనాలు?
జనా జనాలు మస్తు వచ్చేది అప్పుడు కూడా.
ఆ, ఫ్యామిలీ కుటుంబం అంతా కూడా చిరంజీవి ఎమ్మటే ఉన్నారు.
చిరంజీవి
అప్పుడు తరం మీ డెబ్బై మీ దగ్గర తొంభై సంవత్సరాల నుంచి ఇప్పటికి చిరంజీవి ఫ్యాన్స్ ఒకేలా ఉన్నారు అయితే.
చిరంజీవి సినిమాలంటే రష్ ఎక్కువ ఉంటుంది.
ఆ, ఇప్పుడు ఇందులో వెంకటేష్ నటించాడు కదా, వెంకటేష్ కంటే చిరంజీవి ఇద్దరు బాగానే యాక్ట్ చేశారా? వెంకటేష్ వచ్చాక సినిమా బాగానే ఉందా?
వెంకటేష్ దీనికన్నా ఈ చిరంజీవి యాక్టింగ్ బాగుంది.
ఆ. తాత, మీ వయసు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మీ వయసు?
నా ఇప్పుడు ఎనభై ఎనభై ఐదు ఉంటుంది.
ఓకే. మీరు చిరంజీవి సినిమాలు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు?
ముప్పై నలభై సంవత్సరాల నుంచి.
ఓ నలభై సంవత్సరాల నుంచి చిరంజీవి సినిమాలు చూస్తున్నారు మీరైతే.
అవును.
ఒకవేళ మీకు చిరంజీవిని కలిసే అవకాశం వచ్చింది అనుకో తాత, పోయి చిరంజీవిని కలుస్తారా?
కల అవకాశం వస్తే కలుస్తాం, ఎందుకు కలవం?
ఆ. ఏం చెప్తారు చిరంజీవికి ఒకవేళ మీరు చెప్పాలంటే?
నీ యాక్టింగ్ బాగుండదని చెప్తాం.
ఓకే. తాత, నువ్వు అక్కినేని నాగేశ్వరరావు నుంచి పెద్ద పెద్ద సినిమా హీరోలు అప్పుడు కాలంలో ఉన్న హీరోలను చూసా కదా, వాళ్ళందరికంటే కూడా వెంకటేషు, బాలకృష్ణ, నందమూరి తారక రామారావు, ఎన్టీఆర్, చిరంజీవి వీళ్ళందరిలో ఎవరు డ్యాన్స్ నీకు బాగా ఇష్టం తాత?
అందరిలో చిరంజీవి మంచిగా చేస్తాడు.
చిరంజీవి బాగా చేస్తాడు. ఎందుకని చిరంజీవి డ్యాన్స్ అంటే మీకు అంత ఇష్టం?
అబ్బా ఈ ఏజ్లో కూడా డ్యాన్స్ చేస్తున్నాడంటే గ్రేటే కదా.
ఆ. లో చూసిన చిరంజీవికి ఇప్పుడు ఇప్పుడు ఈ కొత్త కాలంలో వచ్చిన చిరంజీవికి ఏమైనా తేడా ఉందా తాత?
ఉంటుంది తేడా, ఎందుకు లేకుండా? ఏదైనాక కొద్దిగా తేడా కనవచ్చు.
ఆ, చిరంజీవి యాక్టింగ్ ఎలా ఉంది అప్పట్లో ఇప్పుడు?
యాక్టింగ్ చేసేటప్పుడే కనవచ్చు.
ఆ.
ఏది ఉన్నప్పుడు యాక్టింగ్ ఇప్పటికి భేదం ఉంటుంది.
ఆ. పండగ పూట ఈ సినిమాకి అందరు వెళ్ళి చూడొచ్చా తాత?
అందరు వెళ్ళి చూడొచ్చు.
కుటుంబం నుంచి పెద్దవాళ్ళందరూ.
అందరూ.
ఆ.